మా ఊరు బస్సు ఎక్కానండి. వైజాగ్ కాంప్లెక్స్లో ఎక్కాను, కూర్చున్నాను. చిన్నది మీకు కనిపించాలని కొంచెం చిన్న వీడియో తీశానండి, చూడండి బాగుంటుంది. ఎక్కువ రోజులు ఉండట్లేదండి, త్రీ డేస్లో వచ్చేస్తున్నాను. లేకపోతే మీకు మంచి మంచి వీడియోలు చూపించేదాన్ని. అదిగోండి కాంప్లెక్స్లో, అంటే మా ఊరు కాంప్లెక్స్లో దిగిపోయాను. దిగాను, మళ్ళీ మీకు చూపిస్తాను. వేరే బస్సు కోసం వెయిటింగ్ చేస్తున్నానండి. అంటే రెండు బస్సులు మారాను. శ్రీకాకుళంలో దిగి మళ్ళీ మా ఊరు పాతపట్నం బస్సు ఎక్కుతున్నానండి. ఎక్కాలని కూర్చున్నానండి. కూర్చున్నాను, కొంచెం వీడియో తీసానండి, మీరు చూస్తారు కదా అని చెప్పేసి. ఎప్పుడు Malathi ఆంటీ వంటలే వంటలే అని అని ఎవ్వరూ అనలేదండి. నా వంటలు చాలామంది ఇష్టపడుతున్నారండి. నాకు చాలా ఆనందంగా ఉంది. నిజం చెప్పాలంటే సరే మీరు కొన్ని బయట కూడా తీద్దాం వెళ్ళేటప్పుడు ప్రయాణం. నేను ఎప్పుడూ వెళ్తూ ఉంటాను కానివ్వండి, ఎప్పుడూ నేను తీయలేదు. ఇక నుంచి ఎక్కడికి వెళ్ళినా బయటికి వెళ్ళినా కూడా వీడియో తీద్దామనేసి నా అభిప్రాయంగా మారిందండి. ఎందుకో ఇది శ్రీకాకుళం అండి. ఇదిగోండి శ్రీకాకుళంలో కూర్చున్నాను, వెయిటింగ్ అండి. మా పాతపట్నం బస్సు కోసం వెయిట్ చేస్తున్నాను. అందరూ మీరు మంచిగా చూసి లైక్లు ఇస్తారని మరీ మరీ కోరుకుంటున్నానండి. అదే ఫోన్ వచ్చిందండి, ఫోన్ వచ్చింది నాకు తీయక అటు తీయ అని అంటున్నానండి. యాప్లికి కొంచెం యాప్లికి ఫోన్ పట్టుకోమన్నానండి. కొంచెం బస్సు ఎక్ ఎక్కేసామండి. బస్సులో కూడా కొంచెం వీడియో చిన్నది తీసానండి నేనేని.
ఎలాగుంటుందో ఈ వీడియో మీరు ఇదైనా మంచిగా చూస్తారని ఆశిస్తున్నానండి. చాలా కష్టమండి ఈ వీడియోలు, బయటకు వస్తే మాత్రం చాలా కష్టం అండి. ఇంట్లో అయితే వీడియో తీసి వచ్చండి. కొంచెం అందరూ చూస్తారు కదా, సిగ్గుగా ఉంటుందని. అందుకే నేనేం చేశానంటే వాయిస్ ఇస్తున్నానండి. మామూలుగా వీడియో తీసేసి వాయిస్ ఇస్తున్నానండి. వాయిస్ ఇవ్వకపోతే ఇంకా బాగుంటుందండి నేచురల్గాను. కొంచెం కొంచెం అక్కడక్కడ వాయిస్ అనేది ఇస్తున్నానండి. చూడండి చూడండి బస్సులో కూడా ఎక్కేసాను. బస్సులో ఎక్కి కొంచెం మీకు మా ఊరు ఎలాగుంటుంది ఏంటనేది వెళ్తున్న తావులో మీకు కొంచెం వీడియో మా ఊరు దగ్గరికి వచ్చా అండి, తీస్తున్నాను. బాగుంటుంది కదా చూపిద్దాం కదా అనేసి. మా ఊరు శ్రీకాకుళం అవతల పాతపట్నం అండి. చాలామందికి తెలుసండి పాతపట్నం అమ్మవారు అంటే మంచి ఫేమస్ అండి. నిజంగా చెప్పాలంటే కలకత్తా కల కటక్కు ఇతర దేశాల నుంచి కూడా వచ్చి దర్శించుకుంటారండి. అంత బాగుంటుంది ఆ తల్లి. మరి మహోత్సవం మనమేమి ఏం చేయలేము. చాలా నిజంగా ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారండి. చూడండి కొంచెం వ్యూ బాగుంటుంది కదా అని తీశాను ఎదరగా, మీకు నచ్చుతుంది అనేసి. పిల్లలు బస్సులో గోల గోలగా ఉందండి, అందుకే నేను మీకు చూపించకుండా కొంచెం న్యాచురల్గా తీద్దాం అనుకున్నాను, కానీ ఎక్కువ గోలగా ఉంది కదా.
చేయలేట.
స్కై కనిపిస్తుంది. వర్షం స్టార్ట్.
వర్షం వచ్చినా బాగుంది.
పోయింది పోతారనే మావ పదారు.
అలా కొంచెం గుడి వస్తుంది.
కదా
బా అబ్బు ఏయ్!
రాన్సాగర్ రోడ్ కదా.
వచ్చేసి ఇది పాంపట్నం కొత్త జంక్షన్. ఈరోజు ఆదివారం ఆదివారం ఉన్నాయ్యా పెళ్ళిళ్ళు.
స్కూలు కోవిల బస్సు దిగ్గానే స్కూలు కోవిల ఇలాగ ఉంటుంది చూడండి. స్కూలు కోవిల రోడ్డు ఏమంటుంది. శ్రీకాకుళంలో చికెన్ బిర్యానీ, ఫ్రైడ్ రైస్. నాకు ఫ్రైడ్ రైస్ తీసుకున్నానండి. నేను చికెన్ తిన్న కదా లాస్ట్ వారం వరకు.
మాటలు తీసేస్తానులే, మాటలు పర్వాలేదు.
యాప్లికని చికెన్ బిర్యానీ ఇంటికి వచ్చి ఇద్దరం తినేసి అప్పుడు పనులు మొదలు పెట్టామండి. డ్రింక్ తెచ్చుకున్నామండి. ఆకలి ఆకలి అయిపోయిందండి. ఇంటికి వచ్చేటప్పుడు పన్నెండు అయిపోయింది మా ఊరు. ఇంకా తెచ్చుకొని ఇప్పుకొని తినేసాము. తినేసి అప్పటి నుంచి చిన్న చిన్న పని చేశానండి. నైట్కి చేశాను కానీ వీడియో తీయలేదు. నెక్స్ట్ వీడియోలో కొంచెం పని చూపిస్తాను మీకు, బాగుంటుంది. సరేనండి, ఇదిగోండి తింటున్నాను. అది నాది ఫ్రైడ్ రైస్. ఉల్లిపాయ అక్కడ పెట్టుకున్నాను. నేను పెట్టుకోలే, యాప్లి ఉల్లిపాయ నంజుకో అని అంటుంది. యాప్లికి మాత్రం ఎగ్గు చికెను ఓ ఎంజాయ్ చేస్తుంది. లంచ్ చేసేసిన తర్వాత చూడండి, ఇంకా నైజాలు వేసేసి మొత్తం ఇల్లంతా చక్కగా నీట్గా కడుక్కున్నానండి. మూడు సార్లు కడిగానండి. ఫస్ట్ టైం మీకు నేను చూపించలేదండి, అంత మట్టి, ఇల్లంతా మట్టి ఉందండి. ఇది రెండో ట్రిప్ అండి. నైజాలో ఒక బాటిల్ అయ్యింది. అన్నీ చక్కగా గోడల నుంచి వాటర్ వేసేసుకుని చక్కగా మొత్తం క్లీనింగ్ చేసుకుంటున్నానండి.
మా ఇల్లు అండి ఇది. మా పల్లెటూరులో మా ఇల్లు, మా అబ్బాయి కట్టించిన ఇల్లు అండి ఇది. మొత్తం చూడండి ఎలాగొస్తుంది మురికి. చక్కగా కడిగేసుకుంటున్నాను, నీట్గా చేసానండి. మూడో ట్రిప్పు నీట్గా అయిపోయిందండి. అంత బాగా చేసుకున్నాను నీట్గాను. మొత్తం మీకు ఇల్లంతా చూపించలేదు ఆ కడిగిన వారికని. ఆ పక్కన పెద్ద మంచం అండి, చిన్నది కాదండి. టేక్ కర్రతో చేయించాడండి మా అబ్బాయి. చాలా బాగుంటుందండి మంచం. కొంచెం కడుగుతున్నానుగా మీకు కనిపిస్తుంది. ఎంతో లక్ష యాభై వేలు ఎంతో నాకు తెలియదండి, ఎక్కువే కానీ తక్కువ కాదు. చాలా బాగా చే చేయించాడండి. టేక్ కర్రతో చేపించారు, చాలా బాగుంటుంది. డోర్లు అన్నీ టేక్ కర్రేనండి, మామూలు కర్ర కాదు. దోరబంధం నుంచి డోర్ల నుంచి అన్నీ టేక్ కర్రే. అదిగోండి బెడ్రూమ్ అయిపోయిందండి కడిగడము. మూడు సార్లు కడిగానండి. ఇక్కడ చూడండి హాలు వస్తుంది. అబ్బో హాల్ శుభ్రం మట్టేసి బురద బురదండి. వర్షం పడుతుంది కదా, ఎవరు మట్టారో తెలియదు కానీ హౌస్ అంతా చూడండి ఎలాగొస్తుంది బురద చూడండి. అబ్బో విపరీతమండి, అడుగులేటి మట్టి ఏటి ఇంకా చెప్పలేము. చూడండి ఎలాగొస్తుంది, అంత మట్టి అలాగొస్తుంది. అంత మట్టిని అలాగను చూడండి. న్యాచురల్గా తీద్దాం అనుకున్నాను కానీ ఎదరగా మాట్లాడుతున్నారండి. ఎదరింటోళ్ళు అందరు లైన్లో వచ్చి కూర్చున్నారండి అక్కడ గట్ల మీద, వాళ్ళ గట్ల మీద. కడుగుతున్నావమ్మా, అబ్బో ఎంత మట్టి వస్తుంది. ఇవన్నీ కడిగేసిన తర్వాత నేను మా వాకిలి చక్కగా కడుక్కొని ముగ్గు వేసుకున్నానండి. ముగ్గు మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూడండి బాగుందా మా పల్లెటూరు ఇల్లు ఇల్లండి. అందరికీ బాయ్ అండి. అందరూ ఎదరిల్లండి అది. అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలని నా దేవుడు కోరుకుంటున్నానండి. అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలని ఈ మాలతి అంటే ఎప్పుడూ కోరుకుంటుందండి. మీరు బాగుంటే మేము బాగుంటామండి. బాయ్ అండి. మార్నింగ్ అండి ఇది, మరుసటి రోజు మార్నింగు అంటే లక్ష్మీవారం ఈ ముగ్గ వేసుకున్నాను. బాయ్.